టమాటా ధరలు మరోసారి భగ్గుమన్నాయి. గత ఏడాది కూడా మనం అనేక వీడియోలు చేసుకున్నాం. టమాటా ధర రెండు వందల రూపాయలు కూడా దాటిపోయింది. ప్రస్తుతం అయితే ఆ స్థాయిలో పెరగకపోయినా కూడా టమాటా మార్కెట్లో కొనుగోలు చేసేవారికి అరవై ఐదు రూపాయల నుంచి ఎనభై ఐదు రూపాయల దాకా పలుకుతూ ఉంది. ఇక ఎవరైతే పంట పండిస్తారో రైతులు, ముఖ్యంగా చిత్తూరు జిల్లా, మదనపల్లి, అనంతపురం, కళ్యాణదుర్గం ఈ ప్రాంతాల్లో రైతులు కూడా కనీసం ఇరవై ఐదు నుంచి మంచి క్వాలిటీ ఉంటే యాభై రూపాయల కేజీకి ధర దక్కుతూ ఉంది. గడిచిన నెలలో వచ్చిన వరదలకి పంట దెబ్బతినిపోవడం ప్రధాన కారణం. సహజంగా అయితే ఈ నెలలో టమాటా ధరలు పెరగడానికి అవకాశం లేదు. ఎందుకంటే జూన్లో టమాటా నారు పొలాల్లో పెడతారు. ఈ పాటికి మంచి పంట వచ్చి కిలో పది రూపాయలు, పదిహేను రూపాయలు రైతులు రోడ్డు పక్కన పోయడం ఇవన్నీ చూడాల్సి ఉంటుంది. కానీ దీనికి భిన్నంగా రైతులకి మంచి ధర దక్కుతూ ఉంది. అయితే పంట దిగుబడి మాత్రం సగం కూడా లేదు. విచ్చలవిడిగా పురుగు మందులు కూడా కొట్టాల్సి వస్తూ ఉంది. అనేక తెగుళ్ళు వస్తూ ఉన్నాయి. పంట దిగుబడులు పడిపోవడం, ఈ వరదల కారణంగా, వర్షాల కారణంగా తెగుళ్ళు ఎక్కువ కావడంతో టమాటా ధరలు ఒకసారిగా పెరిగాయి. ఇంకా పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే మరలా టమాటా వేయడానికి మరి కొంత సమయం ఉంది కాబట్టి కొత్త పంట, కొత్తగా నాటిన పంట ఇప్పట్లో వచ్చే అవకాశం లేదు. ఇక ఉల్లిగడ్డ ధరలు కూడా కొండెక్కాయి. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే ఎక్స్పోర్ట్స్కి ఏదైతే ఎక్స్పోర్ట్ డ్యూటీ ఇరవై శాతం నుంచి ఐదు శాతానికి తగ్గించి ఉల్లి ఎగుమతులకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందో అప్పుడే కిలో ఎనభై ఐదు రూపాయలు దాటాయి. చాలా ప్రాంతాల్లో మార్కెట్లో అరవై ఐదు రూపాయలు, అరవై రూపాయలు, క్వాలిటీ లేని అయితే యాభై రూపాయలకైతే అసలు దొరకడం లేదు. మహారాష్ట్రలో ఎన్నికల దృష్టిలో పెట్టుకొని మహారాష్ట్ర నాందేడ్ ప్రాంతాల్లో రెండు మూడు జిల్లాల్లో ఈ ఉల్లి సాగు ఎక్కువగా సాగు చేసే రైతులు ఉన్నారు కాబట్టి ఆ రైతుల కోసం మేము ఎక్స్పోర్ట్స్కి అనుమతులు ఇచ్చామని కేంద్ర ప్రభుత్వం చెబుతా ఉంది. అయితే రైతుల చేతిలో ఉల్లిగడ్డ లేదు. పంట చాలా ప్రాంతాల్లో ఇప్పుడు పంట వచ్చే పరిస్థితులు కూడా లేదు. ఎవరైతే వ్యాపారస్తులు రైతుల దగ్గర గత రబీ సీజన్లో పంట కొనుగోలు చేసి గోడౌన్లు పెట్టుకున్నారో వారికి మాత్రమే లబ్ధి చేకూరుతూ ఉంది. కేంద్ర ప్రభుత్వం అనాలోచిత నిర్ణయంతో ఉల్లి ధరలు మరోసారి కొండెక్కాయి. అటు రైతులకి ప్రయోజనం లేదు, ఇటు వినియోగదారులకు కూడా ప్రయోజనం లేదు. కేంద్ర ప్రభుత్వం దగ్గర నాలుగు లక్షల ఇరవై మూడు వేల టన్నుల ఉల్లి బఫర్ నిల్వలు ఉన్నాయని చెప్తా ఉంది. మార్కెట్లో ధరలు తగ్గించేందుకు మాత్రం వాటిని అందుబాటులో తీసుకురావడం లేదు. రాబోయే కొద్ది రోజుల్లో ఇక ముడి చమురు ధరలు ఎలాగో పెరుగుతున్నాయి కాబట్టి ఆయిల్, డీజిల్, పెట్రోల్ వీటి ధరలు కూడా బగ్గుమనే అవకాశం ఉంది. ఆ ధరలు కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతం పెంచడానికి సాహసం చేస్తుందా లేదా అనే దాని మీద మరిన్ని వివరాలతో మరో వీడియోలు తెలుసుకుని వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.